తాండూరు పట్టణంలో ఉన్న సమస్యలన్నింటినీ కూడా తప్పకుండా పరిష్కరిస్తామని తెలియజేస్తూ, ఈ గల్లీ గల్లీకి పైలట్ కార్యక్రమం రోజు ఆరు వార్డులుగా మేము డిసైడ్ చేస్తున్నాము. ఆరు వార్డులు గల్లీ గల్లీ ఇంటింటికి మేము తిరిగి ప్రజలందరితో కలిసి ప్రజల సమస్యలను తెలుసుకొని వాటిని రానున్న రోజుల్లో పరిష్కరిస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని సహకరించి మరి ఇంత పెద్ద ఎత్తున టీఆర్ఎస్ శ్రేణులు, టీఆర్ఎస్ పెద్దలు, టీఆర్ఎస్ యువత మొత్తం కూడా వచ్చినందుకు మళ్ళొక్కసారి వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా కొంతమంది వీటిని డిస్టర్బ్ చేయాలని ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో వాటిని హెచ్చరిస్తూ ఉన్నాం. మీరు అవన్నీ చేయొద్దు. మీరు అట్లాంటివి చేసినట్టయితే తప్పకుండా మీ పైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది అని చెప్పి తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ ఇది తాండూరు అభివృద్ధి కోసం చేస్తున్న పనులు కాబట్టి మీరందరూ సహకరించాలని చెప్పి మేము తెలియజేస్తూ, ఇక్కడ గ్రూపులు అట్లాంటివి ఏవి కూడా లేవు. అందరం కూడా ప్రజలతో ఎన్నుకోబడిన నాయకులం. ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజా అభివృద్ధి కోసం, ప్రజా సమస్యల పరిష్కరణ కోసం మనం అందరం పని చేయాలి. కాబట్టి మీరందరూ కూడా కలిసికట్టుగా మాతోని రావాలని చెప్పి మీకు కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి వీటిని డిస్టర్బ్ చేయాలని చూసినట్టయితే ప్రజలు మీకు బుద్ధి చెప్తారని చెప్పి మీకు అందరికీ మీకు తెలియజేస్తూ, ఈ మంచి కార్యక్రమాన్ని ఎవ్వరు కూడా డిస్టర్బ్ చేయొద్దు. వాళ్ళు ఎవరైనా ఏ పదవిలో ఉన్న వాళ్ళైనా కానీ మేము ఊరుకోబోమని చెప్పి వాళ్ళని హెచ్చరిస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై హింద్, జై తెలంగాణ.